హాయ్ అండి, అందరికీసంక్రాంతి శుభాకాంక్షలు. పొద్దున్నే అయితే భోగి మంటలు వేసామన్నమాట అందరం కలిసి. ఆ తర్వాత మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ సత్తుపల్లిలో ఉన్నారు, శ్రీదేవి గారు వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అక్కడి నుంచి బ్రేక్ఫాస్ట్ చేసుకుని అక్కడ పక్కనే కోడి పందాలు ఉంటాయి చూపిస్తామన్నారు. సరే అని వెళ్ళి సరదాగా కాసేపు కూర్చుని పక్కనే ఉన్న చీపురుగూడెం అనమాట, అక్కడికి వెళ్ళాము. లింగారెడ్డి శ్రీనివాసరావు గారు వాళ్ళ ఇంటికి గడిపామన్నమాట. లంచ్ చేసుకొని ఈవినింగ్ మళ్ళీ పొలం దగ్గరికి వెళ్ళి చూసుకొని అక్కడ సొరకాయ తోట ఉంది, అక్కడ సొరకాయలన్నీ కూడా భలే ఇచ్చారు, చాలా కోసుకొచ్చారు. నేను కూడా కోసుకున్నాను. చాలా హ్యాపీగా గడిచింది. చివరిగా వచ్చేటప్పుడు పాలు, స్వీట్స్ అవి కూడా మాకు ఇచ్చారు. చక్కటి ఆతిథ్యాన్ని ఇచ్చారు. మీరు ఇచ్చిన ఆతిథ్యం, మీరు చూపించిన ప్రేమ, అనురాగం మేము ఎప్పటికీ మర్చిపోలేము. Thank you very much.